హాయ్, ఈరోజు నేను Noun to verb conversions గురించి చెప్పాలి అనుకుంటున్నాను విత్ ఎగ్జాంపుల్స్. ఫస్ట్ వన్ ఏంటి అంటే ఎ బుక్. బుక్ తీసుకుందాము. బుక్ అనేది నౌన్ అని మనకు తెలుసు. అదే వర్బ్గా కన్వర్ట్ అయినప్పుడు ఎలా ఉంటుంది అంటే I need to book a table at the restaurant. Okay, ఇక్కడ బుక్ వచ్చేసి నౌన్, అక్కడ రెస్టారెంట్ దగ్గర వర్బ్గా మారింది. ఓకే, అక్కడ బుక్ చేయటం అనేది వర్బ్ అవుతుంది, పని అవుతుంది అనమాట. Second example water. Water అంటే నౌన్. ప్రతిరోజు మనం వాటర్ తాగుతాము. ఓకే, అది నౌన్, మనకి ఎంత అవసరం కూడా. అదే వర్బ్గా కన్వర్ట్ అయినప్పుడు I make sure to water the plants regularly అంటే ప్రతిరోజు నేను మొక్కలకి నీళ్ళు ఇస్తాను అని అర్థం, లేదా నీళ్ళు పోస్తాను అని అర్థం. Okay, third example plastic. We know that plastic is a material, right? అదే ప్లాస్టిక్ వర్బ్గా మారినప్పుడు ఎలా ఉంటుంది అంటే the artist will plastic the clay into a sculpture. అంటే రూపాన్ని మార్చ మారుస్తుంది అని అర్థం వస్తుంది అనమాట. ఇక్కడ నౌన్కి ఒక మీనింగ్ ఉంటే వర్బ్కి ఇంకొక మీనింగ్ వస్తుంది. ఓకే.